హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోలోనండి మనము Rathasapthami అనేటువంటి విశేషాంశాలను తెలుసుకునే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే మాఘమాసము శివారాధనకు సూర్యారాధనకు చాలా విశిష్టమైనటువంటిది. అలాగే విష్ణుమూర్తిది కూడా చాలా విశిష్టమైనటువంటిది. ఏమేమిటి ఎలా వస్తాయి అని అంటే అండి, ప్రతి అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి ఆదివారం నుంచి ఒక్కొక్కసారి 4 ఆదివారాలు వస్తాయండి, ఒక్కొక్కసారి 5 ఆదివారాలు వస్తాయి. ఇలాంటి ఆదివారాలని మన సూర్య భగవానుని ఆరాధించటం అనేటువంటిది జరుగుతుంది. ఎక్కువగా గోదావరికి స్నానాలకు వెళ్ళి ఆ సూర్య నమస్కారం అది చేసుకుని పాలు పొంగించుకుని ఆ ప్రసాదాన్ని తినడం. అలాగే కొంతమంది అండి 4 వారాలు వచ్చినా 5 వారాలు వచ్చినా ఆ ప్రసాదాంతో ఒక పండో ఫలమో నోట్లో వేసుకుని ఆ రోజుకు ఉండిపోతూ ఉంటారు. ఉండలేనటువంటి వాళ్ళండి తరిగిన కూర తినకుండగా వాళ్ళు ఆ రోజున పగటిపూట భోజనం చేసేసి రాత్రి ఏ పండో పాలో ఏదో తాగేసి ఉంటారనమాట అండి. ఇది అయితే మనకి మాఘపాదివారం మొదలు రేపు ఎన్నో తారీఖు నుంచి వచ్చిందంటే అండి 11వ తారీఖు ఆదివారం అయిందనమాట అండి. అది తొలి మాఘపాదివారం అనమాట అండి. ఇక మనకి Rathasapthami అనేటువంటిది ఎలాంటి వాళ్ళైనా చేస్తారండి. Rathasapthami, సప్తమి అంటే ఏడోది అనమాట. రథము అంటే ఆ సూర్య భగవానుడు రథం మీద తిరిగాడు. మనకి దక్షిణాయన కాలం వెళ్ళిపోయిన తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ Rathasapthami నాడు నుంచి సూర్య భగవాను యొక్క రథం తిరుగుతుంది. అంటే మనకి ఉత్తేజాన్ని కలిగించేటువంటి కిరణాలు బాగా అంటే ఎక్కువ ఎండని వేడిమిని కలిగిస్తూ ఉంటుందన్నమాట. అయితే దీనికి పూజా విధానం ఎలా చేసుకోవాలి, ప్రసాదం ఏమిటి నివేదన చేయాలి, దీనికి కథ ఏమైనా ఉందా ఇత్యాది విషయాలన్నిటినీ కూడా తెలుసుకున్నాను. మనకి Rathasapthami నాడు మామూలుగా తలకాయ రుద్దుకోకుండా అండి నదీ స్నానం కానీ గోదావరిలో కానీ ఏదైనా స్నానం చేసేసండి మనం పాలు పొంగించుకోవాలండి. అయితే దీనికి కూడా అవకాశం ఉంటే అష్టోత్తరంతో చక్కగా పూజ అది చేసుకోవచ్చు. మనకి ఆ వేళ సెలవు కానటువంటి రోజునవుతే కనుకనండి ఏం చేయాలంటే షోడశోపచార పూజతోటి పసుపు కుంకుమ అన్నీ దగ్గర పెట్టేసుకుని గంధం పువ్వులు అక్షింతలు తమలపాకులు ప్రసాదం అన్నీ కూడా మన దగ్గర పెట్టేసుకుని మన షోడశోపచార పూజ అంటే అండి 10-15 నిమిషాల్లో ఈ పూజ అనేటువంటిది అయిపోతుంది. రథసప్తానికి ముఖ్యంగా రథాన్ని అనేటువంటిది ఇలా చిక్కుడుకాయలతోటి తయారు చేసుకుంటాం అన్నమాట. 4 వైపులా 4 చిక్కుడుకాయలు పెట్టి పైన ఒక చిక్కుడుకాయని పెట్టి చిక్కుడాకు మీద ఇలా పెట్టి పూజ, వినాయకుని పూజ చేసేసి ఈ చిక్కుడాకు మీద పూజ చేసుకుంటాను. అయితే ప్రసాదం ఎలాంటిది పెడతాము మనం? ఈ ఇత్తడి గిన్నె ఇలాంటిదే వాడుకోవాలండి. ఈ ఇత్తడి గిన్నెకి కొద్దిగా ఇలా పసుపు అది రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకొని పిడకల మీద బయట ఉడికించుకోవాలండి సూర్యభగవాన్ని చూస్తూ. అటువంటి అవకాశం లేనప్పుడు కుంపటి ఉన్న వాళ్ళు కుంపటి మీద కూడా ఉడికించు. అది కూడా మాకు అవకాశం లేదు అనుకునే వాళ్ళు గ్యాస్ స్టవ్ మీదే ఈ ప్రసాదాన్ని తయారు చేసుకోవాలి. ఈ ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలంటే అండి, మనము ఎక్కువ బియ్యాన్ని తీసుకోకూడదండి. ఎక్కువ బియ్యం తీసుకుంటే మళ్ళా ఉడకదు, పాలుని బట్టి ఉడికించుకోవాలి. మనం ఒక పిడికిడి బియ్యం కనుక తీసుకుంటే అంత గిన్నెడు పాయసం వస్తుందన్నమాట. దానికి ఒక లీటరు, లీటరు పావు పాలు, ఆవు పాలే కావాలండి. ఆవు పాలు తెచ్చుకోవాలి. అయితే ఈ బియ్యానికి చిటికెడు పసుపు వేసి ఆవు నెయ్యి వేసేసి కలిపేయాలండి. పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని ఈ గిన్నెకి మనం చిన్నగా అవికరించామా లేదన్నట్టు నెయ్యి చుక్క వేసేసండి పాలు పోసుకోవాలి. అన్ని పాలు ఒకేసారి పోయక్కర్లేదు. మన గిన్నె సగం పాలు పోసేసి సగం పాలు పక్కన ఉంచుకోవచ్చండి. అయితే ఈ పాలు ఇలా పైకి మనకి గృహప్రవేశాలకి అవి మీకు తెలుసు కదండి, పాలు ఎలా పైకి వస్తాయి, పొంగుతాయి. అలా పొంగుతున్నప్పుడు 3 పిడికిల్ని సూర్యామూర్తిని తలుచుకొని మనం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అప్పుడు గెరిటితోటి కలపాలండి. మరొకొకరు ఏం చేస్తారంటే గెరిటిని కూడా వాడరండి, చెరుకు గడను ఉపయోగిస్తారు. చెరుకు గడతోటి తిప్పుతూ పాయసాన్ని వండుతారు. పాయసాన్ని వండిన తర్వాత బాగా వచ్చాక బెల్లం అనేటువంటిది వేస్తామండి. బెల్లం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా కలిపి బెల్లం కరిగిపోయాక దానిపైన నెయ్యి, ఆవు నెయ్యి అభికరించేసి మూత పెట్టేసుకుంటే సరిపడుతుంది. మీకు పాయసం చూడండి ఈ విధంగా వస్తుంది, ఇలాగా వస్తుంది. ఇది అంటే కొంచెం ఒక అర్ధగంట పైచలు అయిందని ఇత్తడి గిన్నెలో చూపించడం కోసం ఈ గిన్నెలోకి మార్చండి. మనము నైవేద్యానికి ఇత్తడి గిన్నెలోంచే పెట్టుకోవచ్చు అన్నమాట. దీనిపైన ఇగో చూసారు నెయ్యి కనపడుతుంది, అభికరించి ఉంచాము. అయితే ఇక ఏం చెయ్యాలి నివేదనకు? 7 చిక్కుడాకుల్ని పెట్టాలండి. అంటే స్వామివారి యొక్క రథచక్రం ఒకటి, 7 గుర్రాలతోటి నడపటం అనేటువంటిది జరుగుతుంది కదండి. కాబట్టి 7 చిక్కుడాకులు అంటే ఇక్కడ విష్ణుమూర్తి, శివుడు, సూర్య భగవానుడు, గాయత్రి మాత, ఇలాగా అన్ని దేవతలకి మనం 7 ఆకులతోటి ప్రసాదం నివేదన చేసినట్టు అవుతుందన్నమాట అండి. కాబట్టి 7 ఆకులతోటి గాయత్రి మాత అంటే ఎవరో కాదండి, సూర్య భగవాను యొక్క అంశమే గాయత్రి మాత అనమాట అండి.
24 అక్షరాలతోటి మంత్రోచ్చరణతోటి గాయత్రి మాత అన్నమాట. కాబట్టి ఈ విధంగా ప్రసాదాన్ని తయారు చేసుకుని నివేదన చేయాలి. దీంట్లో ఇలాచీ పొడి కానీ, కిస్మిస్లు కానీ, జీడిపప్పులు కానీ ఏమీ వెయ్యరండి. ఉత్తి పాలు, బెల్లం, ఆవు నెయ్యి, దీనితోటే ఈ ప్రసాదాన్ని తయారు చేయటం, బియ్యంతో తయారు చేయటం జరుగుతుంది. అయితే అండి ఈ ప్రసాదాన్ని చక్కగా మామూలుగా వీలుంటే మన అష్టోత్తరంతో చేసుకోవచ్చు సూర్యభగవానుడిది. లేదు సమయానుభావంగా మనం డ్యూటీకి వెళ్ళాలనుకుంటే అండి షోడశోపచార పూజతోటి చేసేసి నివేదన చేసేయచ్చండి. అయితే అండి సూర్యభగవానుడిని ఆరాధన వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు వస్తాయంట. అంటే అండి ఆరోగ్యమే మహాభాగ్యం కదండి, ఐశ్వర్యం వేరే ఏమీ కాదు. మనకి ఆరోగ్యంగా ఉంటే 4 అడుగులు వేసి ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. మనకి కాలు సరిగ్గా లేవనుకోండి ఎక్కడికి వెళ్ళగలుగుతాం, బోల్డ్ ఐశ్వర్యం ఉన్నా మాత్రం. కాబట్టి సూర్యభగవాన్ని ఎలా ప్రార్థించుకోవచ్చు అంటే అండి, సూర్యభగవాన్, ఓ సూర్యభగవానుడా, ఆదినారాయణమూర్తి, ప్రత్యక్ష దైవమా, నమస్కార ప్రియుడా అంటే సూర్యభగవాన్ నమస్కార ప్రియుడు, ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్యదాత, అఖండ సౌభాగ్యవతి దాత సూర్యభగవానుడా నమో నమః అని చెప్పి దండం పెట్టుకుంటే సరిపడుతుందనమాట. 11 సార్లు ఇలా సూర్య నమస్కారాలు చేసుకుంటే సరిపడుతుందనమాట. అయితే అండి ఈ సూర్య భగవాన్ Rathasapthami నాడు రథాలు తిరుగుతూ ఉంటాయన్నాం కదండి. మన హైదరాబాదులో సూర్య భగవానుడి యొక్క దేవాలయం కూడా ఉందండి. అందులోనే సరస్వతీదేవి కూడా దేవాలయం ఉంది. అది ఎక్కడ ఉందంటే అండి, మనం సికింద్రాబాద్ నుంచి అల్వాల్కి వెళ్ళే చోటలో తిరుమలగిరి అనేటువంటి ప్రదేశం ఉంది కదండి. ఆ తిరుమలగిరి బస్సు స్టాండ్లో దిగిపోతే ఇంకే మనము ఇటు నుంచి వెళుతున్నప్పుడు రైట్ సైడ్ అంది వస్తుందండి. అక్కడ ఎవరన్నా అడిగినా చెప్తారు. ఆ సూర్యభగవానుడు లోపలికి వెళ్ళాలన్నమాట అండి. ఒక నడిచేయగలిగేటువంటి వాళ్ళు ఒక 10 నిమిషాలు నడుచుకుని వెళ్ళిపోవచ్చు. బండి మీద వెళ్ళే వాళ్ళు బళ్ళ మీద వెళతారు, అదనమాట అండి. వెళ్ళగలిగేటువంటి వాళ్ళు అక్కడ సూర్యభగవానుడి యొక్క హోమాలు అవన్నీ కూడా జరుగుతాయన్నమాట అండి. వెళ్ళగలిగే వాళ్ళు అక్కడికి వెళ్ళవచ్చు అనమాట అండి. మేము కూడా వెళ్ళాము, చూసాము. ఒక ఏడాది రథసప్తానికి వెళ్ళటం అది జరిగింది. శనగలు నివేదన చేస్తారు అక్కడ, ఇలాంటి ప్రసాదాన్ని పెడతారు. కాబట్టి సూర్యభగవానుడి యొక్క ఆలయము మనకి సికింద్రాబాద్లో తిరుమలగిరి దగ్గర ఉందన్నమాట అండి. ఇక సూర్యభగవానుడికి ద్వాదశ సూర్యభగవానుడిగా చెప్పుకుంటాను. అది ఏమిటంటే అండి, ద్వాదశ ఆదిత్యులు అనేటువంటి స్మరణ ఉందండి. రవివారే రవేర్యాత్రౌ షష్టాయాం వార విసంపుటే తథైవ రవి సప్తమ్యా సర్వ విఘ్నోపశాంతయే. ఇలాగ మనం నమస్కారం చేసుకోం. ఈ 12 నామాలు ఏమిటో మరొకసారి చూద్దామండి. ద్వాదశాదిత్యాయ నమః, విమలాదిత్యాయ నమః, సాంబాదిత్యాయ నమః, ఉత్తరాదిత్యాయ నమః, కేశవాదిత్యాయ నమః, ఖఖోల్కాదిత్యాయ నమః, అరుణాదిత్యాయ నమః, మయూఖాదిత్యాయ నమః, యమాదిత్యాయ నమః, గంగాదిత్యాయ నమః, వృద్ధాదిత్యాయ నమః, ద్రౌపదాదిత్యాయ నమః, ద్వాదశాదిత్యేభ్యో నమః అని చెప్పి నమస్కారం చేసుకుంటే సరిపడుతుంది. అంటే సూర్యుడు ధనురాశిలోంచి మకర రాశిలోనికి ప్రవేశించి ఉత్తర దిశగా ప్రయాణం ఆరంభించిన రోజు ఉత్తరాయణం వస్తుందన్నమాట. ఆ ఉత్తరాయణం వచ్చాక మనకి మాఘమాసంలో ఈ Rathasapthami నాడు సూర్యుడు రథాన్ని తిప్పుతాడు అనేటువంటిది నానుడి కలదనమాట అండి. తర్వాత Rathasapthami అయ్యాక భీష్మాష్టమి, ఆ భీష్మాష్టమికే ఏకాదశి చేయటం ఇత్యాది విషయాలన్నిటినీ మరొక వీడియోలో తెలుసుకుందామని. ఇంతకంటే ఇంకేమీ లేదు. మనకి ఏదీ రాకపోతే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ రాహువే కేతవే నమః అని కూడా చదువుకోవచ్చు. నవగ్రహాల స్తోత్రం ఇది. అయితే రవి అంటే మనకి సూర్యభగవానుడితోటి ప్రారంభించామన్నమాట అండి. ఇది రథసప్తమికి కావలసినటువంటి అంశాలన్నమాట అండి. తెలుసుకుంటే సరిపడుతుంది. చెయ్యగలిగే వాళ్ళందరూ కూడా ఆరోగ్యానికి ప్రసాదించేటువంటి ఆ సూర్యభగవాన్ని కొలిచి మీరు కూడా తరిస్తారని ఆశిస్తున్నానండి. మరి అందరికీ కూడా Rathasapthami శుభాకాంక్షలు. ఈ Rathasapthami ఎన్నో తారీఖు అయిందంటే అండి, 16వ తేదీ నాడు శుక్రవారం నాడు వచ్చిందండి. కావున తెలుసుకున్నారు కదా. ఇక మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేసిన తర్వాత అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయించండి. ఇక మరి ఉంటాను. అందరికీ కూడా ధన్యవాదాలు. Bye bye. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.